Audio Jungle.
News. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని భావించి అమ్మశ్రీ సేవా.ఛారిటబుల్.ట్రస్టు సభ్యులు భావించి నేటికి 30 సంవత్సరాల నుండి విశాఖలో వెలిసిన శ్రీ కనక మహాలక్ష్మి తల్లి మార్గశిర మాసంలో ప్రతి ఏటా నాలుగో లక్షవారం అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన భక్తులకు అన్నప్రసాదం పెట్టి సేవలు అందించారు. ఈ కార్యక్రమం Hindi reading room secretary Simhadri Suribabu ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
అన్నం వేస్ట్ చేయకండి.
వాటర్ పెట్టుందమ్మా.
అన్నం వేస్ట్ చేయకండి.
కదా కొట్టడింది.
అయిపోయిందా పెరుగు? గ్లాస్ కానీ ఏమైనా ఉంటే
నా పేరు అడప వేణుగోపాలరావు, అమ్మాశ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుని. ఈ రీడింగ్ రూమ్లో గత 5 సంవత్సరాలుగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి సంబరాలు 4 వారాల్లో మూడో వారం కానీ నాలుగో వారం కానీ ప్రతి ఏటా అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చే భక్తులకు 1500 2000 మంది దాకా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటాం. అలాగే హిందూ రీడింగ్ రూమ్లో పెట్టే అదృష్టాన్ని సింహాద్రి సూరిబాబు గారు రీడింగ్ రూమ్ సెక్రటరీ గారు మాకు ఏర్పాటు చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ reading room committee members అంతా కలిసి ఒక యూనిట్గా తయారయ్యి ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం జరిగింది. వారికి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. అలాగే రీడింగ్ రూమ్ గతంలో కొన్ని కారణాల వల్ల అది చెడు మార్గంలో ఉండేది. సూరిబాబు గారు దాని మీద సాహసం చేసి ఎంతోమంది దుర్మార్గాల్ని తరిమికొట్టి మీదని విద్యాదానం, ఉచితంగా విద్యాదానం లైబ్రరీ ఏర్పాటు చేశారు. కిందని యోగా క్లాసులు, పురాణ పారాయణలకు కూడా ఉచితంగా ఇస్తూ మా ట్రస్ట్ కూడా ఆయన ముందుండి ఆయన వైస్ చైర్మన్గా దీన్ని వ్యవహరిస్తూ ఈ ట్రస్ట్ నడిపిస్తున్నారు. అటువంటి ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్న మేమందరం ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. ప్రతి ఏటా ఇలాగ జరుగుతున్న కారణం ఆయనే. 30 ఏళ్ళు బట్టి మేము చేస్తున్నాం. కానీ ఈ రీడింగ్ రూమ్లో 5-6 సంవత్సరాలు బట్టి చేస్తున్న ఈ కార్యక్రమాలకి సూరిబాబు గారు మాకు సహాయ సహకారాలు అందించి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఈ మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి తల్లిని మనసారా కోరుకుంటున్నాం.
పేరు సింహాద్రి సూరిబాబు. అమ్మ శ్రీ సేవ చారిటబుల్ ట్రస్ట్ హిందూ రీడింగ్లోనే స్థాపించబడినది. 25 ఇయర్స్ నుంచి ఈ సేవా కార్యక్రమాల్లోనే దేవాలయానికి మార్గశ్రీ లక్షవారం పూట వచ్చే నాలుగో వారం కనీసం 2000 మందికైనా మేము భోజనాలు పెడుతున్నాం. కానీ ఈ సేవా కార్యక్రమాల్లోనే కొన్ని భక్తులు, మెంబర్సు అందరూ కలిసి ఈ ఒక ఆర్గనైజింగ్ చేస్తూ జయప్రదం చేస్తూ అందరం కలిసి దీన్ని ఉత్సాహంగాను ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయనందుకు ఇక్కడ ఉన్నాం. ఎవరైనా 6 నెలలకి ఒక ప్రతి నెల భేద 60-70 సంవత్సరాలు తల్లులు చూడలేని వాళ్ళకి 5 కేజీలు బియ్యం. ఆ బియ్యం కూడా గవర్నమెంట్ కోటా బియ్యం కాదు, 45-50 రూపాయలు రైసు. మనతో పాటు మన తల్లి అనుకొని ఈ సేవా కార్యక్రమాల్లో మేము కొంతమంది 60-70 సంవత్సరాలు ఏజ్ గలవలమి దిగాము. దిగి ఈ కార్యక్రమానికి మంచి కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాల్లోని కొంతమంది పెద్దలు కూడా వచ్చి ఇక్కడ అనేక రకాలుగాను కోఆపరేట్ చేస్తున్నారు. మేము ఎవరి దగ్గర సందాలు మామూలు ఏమైనా ఇస్తారంటే మేము రూపాయి తీసుకోము. ఎవరైనా ఇవ్వదలుచుకుంటే బియ్యం కానీ ఆ చీరలు కానీ దుప్పట్లు కానీ మనం డబ్బు తీసుకోము. ఎందుకంటే కార్యక్రమం డబ్బు తీసుకున్నప్పుడు ఎన్నో టెస్టులు ఈ విధంగా పాడయ్యాయి. ఆ చెడ్డ పేరు ఆ మా టెస్టీకి రాకుండా మేము ఈ ఒక్క సంవత్సరమే 1000 మందికి, 1000 మంది అంటే దగ్గర దగ్గర 1500 మంది మీరు స్టార్ట్ చేసాము. అంతకుముందు 25 సంవత్సరాలు కూడా ఉన్నాం. ప్రతి సంవత్సరం అట్లీస్ట్ 2500 3000 మార్జిన్లోని మేము ప్రతి సంవత్సరం నేటికి 25 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. అమ్మవారి దయ వల్ల హిందూ రీడియం సభ్యులు, చారిటబుల్ ట్రస్టీలో ఉన్న సభ్యులు ఇది చేస్తుంది. అడపా వేణుగోపాల్ గారు మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆ చిన్న వయసులో కూడా ఆయనకి మంచి ఆలోచన వచ్చిందంటే దేవుడు ఆయన చల్లగా చూసి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని మేము ఆనందంగాను మా ట్రస్టీ మెంబర్స్ అందరూ హాయిగా ఉంటున్నాం.
నా ఎంటి రాజండి. నేటికి 6 సంవత్సరాలు బట్టి నేను సభ్యునిగా ఇందులో చేరాను. ఇది స్టార్ట్ చేసి కనీసం 8 సంవత్సరాల పైన అవుతుందండి.
నాకు 2 సంవత్సరాల క్రితం తెలిసిన తర్వాత నుండి నేను కూడా ఇందులో జాయిన్ అయ్యి అందరికీ ఆ అమ్మ దయ వల్ల చల్లగా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళు చేస్తున్న ట్రస్ట్లో మెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు సూరిబాబు గారికి, వేణు గారికి మరీ మరీ కోరుకుంటున్నానండి. ఆయన పెట్టిన దీంట్లో నాకు చిన్న పిసరు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ తల్లి దయ వల్ల ప్రతి సంవత్సరం మాకు ఇంకా ప్రోత్సాహం రావాలని అనుకుంటున్నాను. మేము మా చేతులతో పెట్టే అవకాశం ఆ తల్లి మాకు కరుణించే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నానండి. అమ్మ చాట్.
వెంకటరావు. ఇది భోజన ఈ పేదలకి భోజన పథకం ఏంటంటే ఆ యాత్రికులకి భోజన పథకం పెడుతున్నారంటే 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఈ అమ్మ శ్రీ చారిటబుల్ ట్రస్ట్ అన్నది ఒక 5 సంవత్సరాల క్రితం మేము అంతా ఆలోచించుకుని ఒక ట్రస్ట్ అని పెట్టాము. మొట్టమొదటి నుంచి ఈ ట్రస్ట్ మెంబర్స్ అంతా చేస్తున్నారు. ఓ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ లేదు. మొట్టమొదటి 5 సంవత్సరాల క్రితం రిజిస్ట్రేషన్ చేసాము. రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు ఆ చారిటబుల్ ట్రస్ట్ వల్ల మేము భోజనాలు పెడుతున్నాం. సుమారు 2000, 2500 పెడుతున్నాం. ఈ ఏడాది మాత్రం 2000 వరకు పెడుతున్నాం. ఈ అమ్మవారి దయ వల్ల మేము ఈ భోజనాలు అవి పెట్టడానికి మాకు సహకరించి మాకు అనుకూలంగా భగవంతుడు అమ్మవారే మాకు కల్పిస్తున్నారు. ఈ కల్పించినందుకు వేణుగోపాలు దీనికి మూల కారణం ఏంటంటే ఎవరి మట్టుకాలు చేస్తున్నాం, అలా కలిసి చేస్తే 10 మందికి పనికి వస్తుందన్న ఉద్దేశం ఆయన పెట్టాడు. పెట్టిన తర్వాత మేము అందరూ సభ్యులుగా చేరాము. అంత మాకు బాగా ఇంప్రూవ్ అయింది.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.